ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం తొంభై నాలుగు, ఐదవ భాగం, మా అనుభవ పాండిత్య బోధనలు. నలభై ఒకటవ ప్రశ్న. మరి మాయా అనేది మన మీద ఎలా ప్రభావం చూపిస్తుంది? సమాధానం: నేను వేరు, నువ్వు వేరు అనే భావన కలిగిస్తుంది. నిజానికి మనం ఇద్దరం అద్దంలో ప్రతిబింబం లాంటి వారం. తమకి తమ ప్రతిబింబానికి నిజానికి ఏమీ తేడా ఉండదు కదా. కానీ తేడా ఉంటుంది అని జ్ఞానం ఇచ్చిన ఇది మనల్ని వేరు చేసి చూపించేది మాయ అన్నమాట. నలభై రెండవ ప్రశ్న. అంటే నేను, మీరు, ఈ జనాలు, ఈ జీవులు అంతా ఒక్కటేనా? సమాధానం: ఒక్కటే. మనమంతా ఒక తాను బట్టలోని పోగులమే. ఒక పెద్ద కేకు తెచ్చి దానిని చిన్న చిన్న ముక్కలు చేసి, ఇప్పుడు అలాగే ఒకటైనా వేరువేరుగా ఉంటుంది, ముక్కలు చేసి పంచినారు. ఇప్పుడు ఈ కేకుకి ముక్కలకి తేడా ఏమైనా ఉంటుందా రుచిలో? ఆలోచించు. మనమంతా కూడా ఒక పదార్థంలోని వాళ్ళమే కదా. అలాగే వివిధ రంగులతో ఆవులు ఉన్నప్పటికీ మనమంతా కూడా వాటి నుంచి వచ్చే పాలు తెల్లగానే ఉంటాయని తెలుసుకున్నాం కదా. అలాగే మనం కూడా బ్రహ్మ పదార్థంలోని వారమే. మనమంతా ఒకటే. మనం వేరు అనుకునే జ్ఞానం కలిగి ఉంటే మాయ అవుతుంది. లేదంటే ఆ మాయ తొలగితే అంతా అర్థమవుతుంది. పదార్థం దాటితే గాని యథార్థం జ్ఞానం తెలియదు. నలభై మూడవ ప్రశ్న. ఈ లెక్కన స్త్రీ పురుషులు కూడా ఒక్కటేనా? సమాధానం: వీరిద్దరికీ ఎలాంటి భేదమూ ఉండదు. ఒక అద్దమును పగలగొడితే అది రెండు సమాన భాగాలుగా అవుతుందా? అవ్వదు కదా. రెండు సమాన ముక్కలు కానంత మాత్రాన ఇవి అద్దంలోని భాగాలు కాకుండా పోవు కదా. ఇలాంటి వారే స్త్రీ పురుష భాగాలన్నమాట. లింగభేదం వలన నువ్వు వారిని వేరుగా చూస్తున్నావు. అదే ఈ జ్ఞానం లేకపోతే నువ్వు వారిని వేరు చేయగలవా? లింగభేద జ్ఞానం ఉన్నవారికి నగ్నత్వం కనబడితే, లింగభేదం లేని వారికి, అంటే ఆ లింగభేద జ్ఞానం లేని వారికి దిగంబరతత్వం కనపడుతుందని తెలుసుకో. నలభై నాలుగవ ప్రశ్న. మరి స్త్రీమూర్తులు గర్భం ధరిస్తారు కదా, మరి పురుషులు గర్భం ధరించరు కదా, మరి వాళ్ళు వీళ్ళు ఎలా ఒకటవుతారు?
సమాధానం: అదే పెద్ద తప్పు. నిజానికి పురుషులు కూడా గర్భమును ధరిస్తారు. ఆహారం ద్వారా తమ కోరిక తగిన సంతానం తమ గర్భంలో దాచుకుంటారు, వీర్య రూపంలో ఉంచుకుంటారు. మంచి సంతానం కావాలని కోరిక కలిగినప్పుడు స్త్రీమూర్తిని చేరి వారి మైథున ప్రక్రియ ద్వారా వీరి గర్భమును వారికి ఆపాదించి వారిని గర్భవతిని చేస్తారు, సంతానమును పొందుతారు. మూల జ్ఞానం తెలుసుకుంటే సందేహాలుండవు. నలభై ఐదవ ప్రశ్న: మరి మనుషులు అలాగే జంతువులు ఎలా ఒకటవుతాయి? సమాధానం: అన్ని జీవరాశులకు ఆకలి, నిద్ర, మైథునం, భయం అనే గుణాలు ఉంటాయి. కానీ మానవుడికి వీటితో పాటు జ్ఞానం అనే గుణం ఉంటుంది. అందువల్ల మానవులు వీటి నుండి వేరు చేయబడినట్లుగా కనపడుతున్నాడు అని, ఈ జంతువులకు కూడా జన్మాంతర జ్ఞానం ఉంటుందని ఎవరికీ తెలియని నగ్న సత్యం. ఎలా అంటే అప్పుడే పుట్టిన లేగదూడకి ఆవు పొదుగు దగ్గర పాలు దొరుకుతాయని ఎలా తెలుస్తుంది చెప్పండి? గత జన్మలో ఇదే పని చెయ్యటం వలన ఆ జ్ఞానం దానికి జన్మ జన్మలకు ఉండిపోయింది. దానిని మనం జన్మాంతర జ్ఞానం అంటాము. ఇది ప్రతి జీవిలోనూ ఉంటుంది. అంటే వాటికి వాటి స్వరూపం మేర వాటికి కావలసిన జ్ఞానం వాటికి ఉన్నట్లే కదా. జ్ఞానం లేని జీవితం లేదని తెలుసుకోండి. అంతెందుకు, జ్ఞానప్రదాతగా గుర్రం తల ఉన్న హయగ్రీవుణ్ణి నామరూపధారి దేవునిగా చేసినారు కదా. అంటే జంతువులకు జ్ఞానం ఉన్నట్లే కదా. ఆ లెక్కన చూస్తే అవి మన నుండి ఎలా వేరు చేయబడతాయి? అంటే అవి మనము ఒకటే కదా. మన శరీరాలు లాగానే వాటి శరీరాలు కూడా పంచభూత నిర్మితమే, దశేంద్రియాల నిర్మితమే అని తెలుసుకోండి. మీరు అనుకోవటం వేరు, చేయడమే మాయ అవుతుంది. మీరు అనుకోవటం వేరు చేయడమే మాయ అవుతుంది. నలభై ఆరవ ప్రశ్న: మరి మాయని జయించలేమా? ఇది మాయా గుణమని ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడే మనకున్న మాయ మాయం అవుతుంది. మనిషికి నీడలాగా జీవుడికి జ్ఞానం అనే మాయ అలాంటిదే. ఎండలో ఉంటే నీడ కనపడి మాయ కలిగిస్తుంది. అదే నీడలో ఉంటే మాయ మాయమవుతుంది. నేను అనే అహం రూపంలో అందరిలోనూ ఉండేది మాయ అని తెలుసుకోండి. మూల మహామాయ అని తెలుసుకోండి.
నలభై ఏడవ ప్రశ్న. ఈ లెక్కన చూస్తే సృష్టియే మాయ అవుతుందా? సృ సమాధానం: సృష్టి అనేది ఉంది అనుకుంటున్న జ్ఞానమే మాయ అవుతుంది. నిజానికి విశ్వం లేదు, సృష్టి లేదు, స్థితి లేదు, లయమూ లేదు, జీవుడు లేడు, దేవుడు లేడు, లోకాలు లేవు, భయమూ లేదు, అండపిండ బ్రహ్మాండమూ లేదు, నక్షత్రాలు లేవు, గ్రహాలు లేవు, సూర్యచంద్రులే లేరు. ఉన్నాయని జ్ఞానమనే భ్రమాభ్రాంతి మాయ అవుతుంది. ఇవన్నీ ఉన్నాయని అనుకుంటున్నారు. నిజానికి ఇవేవీ లేవు అని తెలుసుకుని అనుభవ అనుభూతియే బ్రహ్మతదాకార స్థితి అవుతుంది. ఏ మాయకి స్పందించని పరిపూర్ణ అంతిమ సాధనా స్థితి అన్నమాట. కలలు కనేవాడు లేడు, కలలు లేవు, మాయా లేదు. నలభై ఎనిమిదవ ప్రశ్న. మీరే త్రిలోకాలు త్రిమూర్తులు చూశాను అని చెప్పినారు కదా, మరి ఇప్పుడు ఏమీ లేవంటున్నారు? సమాధానం: నిజమే, అవి ఉన్నాయి, వాటిని చూశాను, అక్కడున్న వారిని చూశాను. అది నిజం కాదు, అది నా యొక్క భ్రమాభ్రాంతి అన్నమాట. నిజం లాంటి కల, కల లాంటి నిజమని గ్రహించు. ఒకప్పుడు అవన్నీ ఉన్నాయని అనిపించినాయి. అంటే ఒకప్పుడు మా ముత్తాత ఉండేవాడు, ఇప్పుడు ఉన్నారా? లేరు కదా. మరి లేరు అనలేము, ఎందుకంటే ఒకప్పుడు ఉన్నాడు, మరి ఇప్పుడు ఉన్నాడు అని చెప్పలేము, ఎందుకంటే ఇప్పుడు లేడు కదా. ఇవన్నీ కూడా ఒక ఉల్లిపాయ లాంటివే. విశ్వమంతా ఒక ఉల్లిపాయ అనుకో. ఈ పొరలు అనేది దేవతలు, గ్రహాలు, నక్షత్రాలు, మనుష్యులు అలా అనుకుంటూ తీసుకుంటూ పోతే ఏం మిగులుతుంది? ఉల్లి పొరలున్న ఉల్లిపాయ కనిపించదు కదా. అప్పటిదాకా ఉన్న ఉల్లిపాయ ఏమైంది? ఇది నిజమా అబద్ధమా ఆలోచించు. ఉల్లిపాయ అనేక పొరలు కలిసి ఉండటం వలన అది మనకి ఒక ఉల్లిపాయలాగా నిజం లాంటి పదార్థంగా కనపడింది. నిజానికి అది నిజం కాదు కదా. అదే నిజమైతే అదే శాశ్వతంగా ఉండిపోవాలి కదా. మరి ఉల్లి పొరలు పూర్తిగా తీయగానే ఏమైంది? పోయింది కదా. మరి ఉల్లిపాయ ఉండటం నిజం కాదు కదా, సత్యం లాంటి అసత్యమే కదా. కనిపించేది అసత్యము, కనిపించనిది సత్యము అని తెలుస్తుంది కదా. అలాగే మేము కూడా మా స్వరూప పొరలు తీసుకుంటూ పోతున్నప్పుడు ఇలాంటి దేవుళ్ళు, దేవతలు, దైవిక వస్తువులు ఉన్నాయి. ఇవి నిజాలు కాదు, ఒట్టి మాయ, జ్ఞాన భ్రమ భ్రాంతులేనని అనుకుంటూ వీటిని దాటుకుంటూ, అనగా ఉల్లి పొరలు తీసుకుంటూ పోతే, అనగా దైవ సాక్షాత్కారం, దైవ దర్శనాలు, ఆత్మ సాక్షాత్కారం, ఆత్మ దర్శనాలు అన్నీ దాటుకుంటూ పోతే మాకు చిట్ట చివరికి చితాగ్నిలో మూలకపాల దర్శనం అయ్యింది. ఆపై శూన్యమే మిగిలింది. ఎవరూ లేని, ఏమీ లేని, నేనే లేని స్థితి కనపడింది. మిగిలిన మిగిలింది అంటే ఉల్లిపాయ మాయం అయినట్లుగా విశ్వము మాయమైంది. అప్పటిదాకా సత్యములాగా ఉన్న విశ్వం కాస్త అసత్యమైంది. ఒకటి ఆలోచించు, ఇంత చిన్న విత్తనంలో అంత పెద్ద మర్రి చెట్టు ఎలా ఉంటుందో ఆలోచించు. నిజానికి ఉండదు కదా. విత్తనమును విడతీస్తే మనకి చెట్టు కనపడుతుందా? మరి అదే విత్తనమును నాటితే మర్రి చెట్టు ఎలా వస్తుంది? ఆలోచించండి. జాగ్రత్తగా ఆలోచిస్తే మర్మమేమిటో నీకే తెలుస్తుంది. నిజానికి అందరూ మర్రి చెట్టు భ్రమాభ్రాంతి అంటారు. ఈ చెట్టుతో పాటు విత్తనం కూడా భ్రమాభ్రాంతి అని నేనంటున్నాను. ఈ రెండు కూడా సత్యాలు కావు, అసత్యాలే. విత్తనం నుంచి చెట్టు రావటం అనేది నిజంలాంటి కల అయితే, అదే చెట్టు నుండి విత్తనం తిరిగి రావటం అనేది కలలాంటి నిజం అవుతుంది. ఈ లెక్కన రెండూ కూడా అసత్యాలే. దేవుడు లేడు, జీవుడు లేడు. అవి ఉన్నాయని అనుకునే దానివల్లనే జరిగింది. నువ్వే అసత్యం అయినప్పుడు, నీవే దేవుడివి అయినప్పుడు సత్యం ఎలా అవుతావు? దేవుడికి మరణం ఉన్నది, నీకు ఉన్నట్లే. నువ్వు రూపమును అంతం చేసుకుంటే ఆయన రూపాంతరం చెందుతున్నారు, అంతే తేడా. నీవే దేవుడైనప్పుడు నువ్వు కూడా రూపాంతరం చెందుతావు. అసలు నువ్వున్నావు అని అనుకోవడమే మూలమాయ అవుతుంది. మనం ఆత్మ లేదు అని తెలుసుకోవడమే అనుకోవటమే మోక్షప్రాప్తి. నిజానికి మాయ అనేది ఎక్కడో లేదు, నేను అనే అహం రూపంలోనే నీలోనే ఉందని తెలుసుకో. నలభై తొమ్మిదవ ప్రశ్న. ఈ లెక్కన జనన మరణాలు నిజం కాదా? సమాధానం: ఇక్కడ సృష్టియే మాయ అన్నప్పుడు సృష్టిలోని ఒక భాగమైన సృష్టి యజ్ఞం మాయ కాకుండా ఎలా ఉంటుంది? ఎవరు పుడుతున్నారు, ఎవరు చస్తున్నారు? పుట్టుక లేని వాడికి మరణం ఎక్కడ ఉంటుంది? ఆలోచించు. మరణం లేని వాడికి పుట్టుక ఎక్కడి నుంచి ఉంటుంది? నువ్వు పుట్టావని ఆనందపడటం, నువ్వు చనిపోయావని బాధపడటం అనేది మనసు యొక్క భావనామాయ. ఇది ఎలా అంటే, మీ పుట్టుకకి కారణం మీ అమ్మగారు, ఈవిడికి పుట్టుకకి కారణం వాళ్ళమ్మగారు, ఆవిడ పుట్టుకకి కారణంగా ఇలా చెప్పుకుంటూ పోతే ఒక చోటికి వచ్చేసరికి వారి పుట్టుకకి మహర్షులు వస్తారు. వారే గోత్రనామాలతో ఋషులన్నమాట. వీరిని దాటితే దేవతలు వస్తారు, వీరిని దాటితే పరమాత్మ వస్తాడు. ఈ లెక్కన నీ పుట్టుక మీ అమ్మ దగ్గర నుండి మొదలు పెడితే చివరి దాకా వచ్చింది, చివరికి పరమాత్మ దాకా వచ్చింది. మరి ఈయన ఎక్కడి నుండి పుట్టినాడు? శూన్యం నుండే కదా.
శూన్యం అంటే ఖాళీ ప్రదేశమే కదా. ఒక ఉల్లిపొర నుండి ఉల్లిపాయ వచ్చినట్లుగా నువ్వు కూడా ఒక దైవకణం నుంచి మరోసారిగా నామరూపధారి స్వరూ స్వరూపంగా వచ్చినావు కదా. అంటే ఖాళీగా ఉన్న స్త్రీ గర్భాశయం నుండి ఒక పిండం నామరూపధారిగా వచ్చింది. ఇలా రావటం అనేది మీ తల్లిదండ్రుల కన్న కల. వారి ఆశయాలు, ఆశలు, ఆశయాలు కన్నవారి కలలు అని తెలుసుకో. ఇలా నువ్వు పుట్టడం అనేది నీ తల్లిదండ్రుల కన్నా కల, వారి కలలో పాత్ర అని తెలుసుకో. కల పుడితే జననం, కల అయిపోతే మరణం. కలలు కనే కళ్ళు కూడా కళ్ళు మూస్తే మరణం, కళ్ళు తెరిస్తే జననం. మరి ఇందులో ఏది నిజం? యాభైవ ప్రశ్న. నాకంతా గందరగోళంగా అయోమయంగా ఉంది. నేను నిజం కాదని ఎలా నమ్మేది? సమాధానం: యోగ సాధన ద్వారా అనుభవ అనుభూతులు పొందితే స్వానుభవం కలిగినప్పుడు నేను అనే మహామాయ తొలగిపోయి అసలైన సత్యం తెలుస్తుంది. అందుకు మొదట నేను ఎవరిని, నన్ను సృష్టించింది ఎవరు, నేను ఎవరో నాకు తెలియాలి అనుకుంటూ నీకు నీవే విచారణ చేసుకుంటూ పోతే సమస్త విషయాలు తొలగిపోతూ, అనగా
ఉల్లిపాయలోని ఉల్లిపొరలు తొలగినట్లుగా నీకు ఉన్న మనోభ్రమ భ్రాంతులు, నిజం లాంటి కలలు, కలలు లాంటి నిజాలు అన్నీ కూడా పోయినప్పుడు నేను అనే స్థితికి చేరుకుంటావు. అప్పుడు నేను అనేది త్యాగం చేస్తే సర్వపరిత్యాగిగా దేనికి స్పందించని బ్రహ్మతదాకార స్థితికి, అనగా ఈ సాధన హృదయానికి చేరితే అక్కడ ఏమీ చేయటానికి లేని స్థితి, ఏమీ లేని స్థితికి చేరుకుంటారు. పరమశూన్య స్థితికి చేరుకుంటారు. అప్పుడు నిజబ్రహ్మజ్ఞాన స్థితిని అనుభవ అనుభూతిగా పొందినప్పుడు నేను ఏమిటో తెలుసుకొని నేను నిజం కాదని అనుభూతి పొందుతారు. అప్పటిదాకా మేము ఎమ్మి ఏం చెప్పినా ఈ సందేహ అనుమానపు బుద్ధి వలన నమ్మలేవు, నమ్మకము రాదు.